అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు అయితే బంద్ కాబోతున్నాయండి. కాకపోతే వీరికి అనమాట, ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, విద్యార్థులకు బిగ్ అలర్ట్, రేపు పాఠశాల బంద్. ఏపీలో పాఠశాల యాజమాన్యం అసోసియేషన్ కీలక ప్రకటన చేసింది. తమ సమస్యల పరిష్కారానికి డిమాండ్ కోరుతూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు అన్ ఎయిడెడ్ పాఠశాలలు బంద్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ఆహ్వానిస్తూనే కొందరు అధికారుల తీరు, నోటీసులు జారీ వంటి వాటిపై అసోసియేషన్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తనిఖీల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తమ డిమాండ్లను పరిగణలోకి తీసుకోవాలని కోరుతూ ఈ బంద్కైతే పిలుపునిచ్చారు. ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రేపు ప్రైవేట్ స్కూళ్ళ బంద్కైతే నిర్వహిస్తున్నట్లు వాళ్ళు ప్రకటించడం జరిగింది. అంటే ప్రభుత్వ స్కూళ్ళు ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ స్కూల్స్ అవి నడుస్తాయి. ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో అవి మాత్రము ఏకపక్షంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారు. ఎందుకనంటే ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాల గుర్తింపును ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు పొడిగించాలని, అలాగే ప్రతిభ అవార్డుల్లో కూడా ఈ ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా అందులో చేర్చాలని, తల్లికి వందనం చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కల్పించినందుకు thanks, ఇంకా కొంతమంది కల్పించాలని వారైతే కోరడం జరిగింది. కొంతమంది అధికారులు ప్రైవేటు పాఠశాల యాజమాన్యం మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారని, అలాగే ప్రభుత్వం ప్రభుత్వ సంబంధించినటువంటి అధికారులు ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఉంటాయో వాటిని తనిఖీలని, విచారణలని ఏయోయో చేసి వారిని ఇబ్బందికి గురి చేస్తున్నారని, తప్పుడు ఫిర్యాదుల ఆధారంగా ఎప్పటికప్పుడు నోటీసులు ఏవైతే ఉంటాయో నోటీసెస్ అవి జారీ చేస్తున్నారని దీన్ని వ్యతిరేకించడం జరుగుతుందన్నమాట. సో ఆదేశాలు తక్షణమే అమలు చేయాలి, వాళ్ళకంటూ ఒకటి గౌరవంగా ఉండాలి. ప్రైవేటు యాజమాన్యం ఎవరైతే స్కూల్స్ నడుపుతారో వాళ్ళకైతే వాళ్ళ గోడు ప్రభుత్వం వినాలని అయితే ఈ యొక్క బంద్కైతే వాళ్ళు పిలుపునిచ్చారనమాట. సో రేపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ స్కూళ్ళు మాత్రం ఈ బంద్ నిర్వహిస్తున్నాయి. సో గుర్తింపు రద్దులు, అలాగే జూలై మూడు మూసివేయాలని పెట్టుకున్నారనమాట. సో నియమాలు పరిశీలించుకుంటూ కొంతమంది స్కూళ్ళకి నోటీసులు కూడా ఇస్తున్నారు. సో అందుని బట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ స్కూళ్ళు కూడా బంద్కు పిలుపునిచ్చే ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకైతే ఒకవేళ స్కూల్ బంద్ అని డైరీలో రాకపోయినా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మిగిలిన స్కూల్కి వెళ్ళి బంద్ నిర్వహించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.